హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం కొండ మల్లికార్జున స్వామి దేవాలయానికి అయితే వెళుతున్నాం. చూడండి, ఇదే ఆదారి. ఈ దేవాలయం ఎక్కడ ఉంది, ఈ దేవాలయానికి రాజధాని రైతులకి సంబంధం ఏంటి, పదివేల నూట పదహారు కొబ్బరికాయలు ఎందుకు కొట్టారు, ఈ విషయాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. చూస్తున్నారుగా, కొండ మల్లికార్జున స్వామి దేవాలయం కొండ మీద ఎంత హైట్ గా ఉందంటే ఏటవాలుగా మనిషి ఎక్కటానికి కూడా ఇబ్బంది పడే విధంగా ఉంది. కానీ దారి మాత్రం ట్రాక్టర్లు, సుమోలు, బైకులు వెళ్ళటానికి అనుకూలంగానే ఉంది. ప్రశాంతమైన వాతావరణం, కొండ మీద శివయ్య బొమ్మలు, శివనామస్మరణతో మంత్రోచ్చారణ, ఇవన్నీ చాలా అద్భుతంగా ఉన్నాయి. ఫైనల్గా కొండ మీదకైతే చేరుకున్నాను. చూడండి, ప్రశాంతమైన వాతావరణం, మేఘాల్లో తేలుతున్నట్లుగా ఉంది నాకైతే. వీడేంట్రా అన్నీ చెబుతున్నాడు కానీ ఈ దేవాలయం ఎక్కడ ఉందో చెప్పటం లేదు అని అనుకుంటున్నారు కదూ. వెయిట్ చేయండి, వచ్చేస్తున్నా. నేనైతే బైక్ అక్కడే పార్క్ చేసి ఈ పక్కన రైట్ సైడ్ కనపడుతున్న ట్రాక్టర్, ఈ ట్రాక్టర్ మీదే వెనకమాల దీని మీద కూర్చొని అయితే పైకి వచ్చాను. చాలా హ్యాపీగా వచ్చేసాను. ఇంత ప్రశాంతమైన వాతావరణంలో నెలకొని ఉన్న ఈ దేవాలయం అయితే మన రాజధాని హైకోర్టుకు దగ్గరలో ఉండే తాడికొండ విలేజ్లో కొండపైన కలదు. ఇక్కడ భక్తులు కోరికలు నెరవేరుస్తూ నెలకొని ఉన్నటువంటి దేవుడు ఆ పరమేశ్వరుడు. ఇక పదివేల నూట పదహారు కొబ్బరికాయల విషయానికి వస్తున్నా. ఇక్కడ ఉండే రైతులైతే రాజధాని మళ్ళా తిరిగి అమరావతికి గాని వచ్చినట్లయితే పదివేల నూట పదహారు కొబ్బరికాయలు కొడతామని మొక్కున్నారంట. శివయ్య ఈ రాజధాని రైతుల వైపే ఉండి వాళ్ళ యొక్క కోరికను నెరవేర్చాడు. అందుకే మొక్కు తీర్చుకోవటానికి రాజధాని రైతులు ఈ తొలి ఏకాదశి రోజున పదివేల నూట పదహారు కొబ్బరికాయలు కొడుతున్నారు. చూడండి, ఇదిగో మనం చూస్తున్నది ఈ కొండ మీద ఉన్నటువంటి మల్లికార్జున స్వామి దేవాలయం. ఇక్కడ పొద్దున్నుంచి కొబ్బరికాయలు కొడుతూనే ఉన్నారు.
ఓం నమః శివాయ. ఇంత పవర్ఫుల్ దేవుణ్ణి తొలి ఏకాదశి రోజున నేను దర్శించుకున్నాను. మీరు కూడా దర్శించుకొని ఓం నమః శివాయ అని అనుకోండి. అమ్మవారు భ్రమరాంబికాదేవి, భ్రమరాంబికా సమేత మల్లికార్జున స్వామి ఈ కొండ మీద వెలిశాడు. అయితే అసలు ఇక్కడికి శివయ్య ఎలా వచ్చాడు అని నేను కనీసం ఒక పది మందిని అడిగాను. అందరూ కూడా ఐదు తరాల వెనక నుంచి కూడా ఎవ్వరూ మాకు తెలీదు అన్నారయ్యా, మాకు కూడా ఏం తెలీదు ఎలా వచ్చాడు అని చెబుతున్నారు. కానీ ఒకప్పుడు మాత్రం శివలింగం చిన్నగా ఉండేదంట. తర్వాత ఆ శివలింగం ప్లేస్లో ఇప్పుడు ఉన్నటువంటి శివలింగాన్ని అయితే మార్చడం అయితే జరిగింది. స్వామివారికి కుడివైపున వినాయక స్వామి దేవుడు. రాజధానిలో ఉన్నటువంటి రైతులు ఎంతో ఆనందంగా వాళ్ళ కళ్ళల్లో అయితే నేను చూశాను. వాళ్ళ కోరిక నెరవేరినందుకు చాలా సంతోషంగా మొక్కులైతే చెల్లించుకుంటున్నారు. చూడండి, ఆ బస్తాలన్నీ కొబ్బరికాయలు కొట్టేసినటువంటి బస్తాలు. చాలా బస్తాలైతే తీసుకొని వచ్చారు. పదివేలంటే మాటలా మరి. షిఫ్టులు వైజ్గా గంటకి కొంతమంది, ఇంకో గంటలో ఇంకొంతమంది, అలా కొబ్బరికాయలు కొట్టి ఆ వచ్చిన నీటితో స్వామివారికి అభిషేకం జరిపిస్తున్నారు. హరహర మహాదేవ శంభో శంకర, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. స్వామి, ఈ వీడియోని చూస్తున్న అందరినీ వాళ్ళ వాళ్ళ కోరికలు నెరవేరే విధంగా ఆశీర్వదించు స్వామి. చూడండి, పెద్ద పెద్ద బిల్డింగ్స్ కూడా చిన్న చిన్న మనం అగ్గిపెట్టెలతో ఆడుకునే చిన్న చిన్న బిల్డింగ్స్ లాగా కనపడుతున్నాయి. ఒకవేళ మీరు కానీ ఇక్కడ ఉన్న శివయ్యని దర్శించుకోవాలి అని అనుకుంటే కంపల్సరిగా వెహికల్లో రండి. లేదు ఓన్ వెహికల్ని కింద పార్క్ చేసి పైకి కొండ మీదకి బైవాకు రావాలి అనుకుంటే కొంచెం టైం పడుతుంది, వెయిట్ చేయాలి మరి.
ఈ ప్రశాంతమైన వాతావరణంలో శివయ్యనైతే దర్శించుకొని వెనక తిరిగి వెళ్తున్నాము. వచ్చేటప్పుడు ట్రాక్టర్ మీద వచ్చాము, వెళ్ళేటప్పుడు మాత్రం బై వాక్, తప్పదుగా మరి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.